కొలతలు ప్రభువుకు కావాలి. నువ్వు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వెయ్యి. బలిపీఠపు స్థానము అతి పరిశుద్ధ స్థలములో ఉంటుంది. ఆ తర్వాత పరిశుద్ధ స్థలము, ఆ తర్వాత ఆవరణము. ఈ వైపు నుంచి చూస్తే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలములు. అతి పరిశుద్ధ స్థలమునకు ప్రధాన యాజకుడు, యాజకులు మాత్రమే వెళ్తారు. లేవీయులు, ఆ సేవ పరిచర్యలో ఉన్నవారు పరిశుద్ధ స్థలములో ఉంటారు. ఆవరణములో భక్తులు వేచి ఉంటారు. ఇది అక్కడున్న పద్ధతి. అయితే ఇక్కడ యోహాను భక్తునికి ఏమి చెప్తూ ఉన్నాడు? దేవుని యొక్క ఆలయములోని అతి పరిశుద్ధ స్థలములోని బలిపీఠపు కొలత కావాలి ప్రభుకి. ఆలయములో పూజించు అని లెక్క పెట్టుము. పూజించువారు అనగా యాజకులు, పూజ చేయువారు యాజకులు, లేవీయులు కూడా ఆ పనిలో ఉంటారు. కాబట్టి వారిని లెక్క పెట్టుము అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. ఆలయమునకు వెలపటి ఆవరణము ఉంది. ఆ ఆవరణము భక్తులు, ప్రజలు నిలిచే స్థలము. దాన్ని కొలత వేయవద్దు అంటున్నాడు. అది విడిచిపెట్టు అంటున్నాడు. ఎందుకు విడిచిపెట్టాలి అనే మాటకు సమాధానంగా అది అన్యులకు ఇయ్యబడెను అంటున్నాడు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, అన్యులు యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళరు. కానీ ఈ అన్యులు ఆవరణమును తొక్కు సమయం కూడా రాబోతుంది అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ మూడవ యెరూషలేము దేవాలయము కట్టిన తర్వాత అక్కడ అన్యుల ప్రవేశమే ఉంది. అన్యులే దానిలో తొక్కుతారు. అన్యులే దానిలో ఆ సేవా పరిచర్యలో ఉంటారు అని కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకనగా ఇక్కడ యూదులు, ఇశ్రాయేలు వారు లేరు. అక్కడ యూదులు కానీ పూజ చేసేవారు కానీ.